Welcome to Public Focus News. Palnadu జిల్లా సత్తెనపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో తనిఖీలు. తనిఖీ చేపట్టిన పల్నాడు జిల్లా డిస్టిక్ కోఆర్డినేటర్ రంగారావు. ఆసుపత్రిలో ఆయా విభాగాలను పరిశీలించిన రంగారావు. గర్భిణీ స్త్రీలను, బాలింతలను, డాక్టర్లను అడిగి వివరాలు తెలుసుకున్న డిసి. ఆసుపత్రి మొత్తం పరిశీలించిన డిసి. రోగులను, వారి బంధువులను అడిగి ఆసుపత్రి మీద వారి అభిప్రాయాలను తెలుసుకున్న రంగారావు. అనంతరం విలేకరులతో ముఖాముఖిలో పాల్గొన్న డిస్టిక్ కోఆర్డినేటర్. డిస్టిక్ కోఆర్డినేటర్ మాట్లాడుతూ హాస్పిటల్ చాలా బిజీగా ఉందని, నేను తనిఖీకి వచ్చిన సమయంలో 350 మంది ఉన్నారు. చిన్న చిన్న సమస్యలు మినహాయించి 95% సర్వీస్ అందరికీ అందుబాటులో ఉందన్నారు. ప్రైవేట్ ఆస్పత్రిలో లేని అత్యాధునిక ల్యాబ్ టెస్టులు మన దగ్గర ఉన్నాయన్నారు. సుమారు ఒక 160 టెస్టులు ఉచితంగా చేస్తున్నామన్నారు. టెస్టులకు బయటకి రాస్తున్నారని ఫిర్యాదు అప్పుడప్పుడు వస్తూ ఉంది. అలా జరగకుండా చూసుకుంటామన్నారు Palnadu district hospital service coordinator Rangarao.
నమస్కారం అండి. ఈరోజు నేను సర్ప్రైజ్ విజిట్ ఇచ్చాను సత్తెనపల్లి ఏరియా హాస్పిటల్కి. దాదాపు అన్ని హాస్పిటల్స్ విజిట్ చేస్తున్నాను. అందులో భాగంగానే ఇవాళ సత్తెనపల్లి హాస్పిటల్కి విజిట్ చేయడం జరిగింది. తర్వాత నేను రాగానే ఓపీలో చూశాను, చాలా క్రౌడ్ ఉంది ఓపీలో. దాదాపు నేను వచ్చేటప్పటికే 350 ఓపీ రిజిస్టర్ అయిపోయి ఉంది. చాలా బిజీగా ఉంది హాస్పిటల్. తర్వాత అన్ని విభాగాలను పరిశీలించడం జరిగింది. అట్లాగే మధ్య మధ్యలో మీరు నా దృష్టికి తీసుకొచ్చినటువంటి చిన్న చిన్న ఇష్యూస్ని కూడా నేను పరిశీలించడం జరిగింది. వాటిని కూడా ఆల్రెడీ వివరణ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే 95% సర్వీసెస్ ఇక్కడ బాగానే అందుతున్నాయి పబ్లిక్కి. అయితే చిన్న చిన్న సమస్యలు మీరు చెప్పినట్టుగా కొన్ని ఉన్నాయి. ఓపీలో అప్పుడప్పుడు డాక్టర్స్ అందుబాటులో లేకపోవడం, తర్వాత ల్యాబ్ టెస్టులు, తర్వాత వచ్చేసి కొన్ని స్కానింగ్ పరీక్షలు కూడా బయటికి రాస్తున్నారని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. గతంలో ఈ హాస్పిటల్లో 2 ఇయర్స్ బ్యాక్ అయితే విపరీతంగా బయటికి రాసేవాళ్ళు. అప్పటితో పోలిస్తే ఇప్పుడు చాలా తగ్గింది. కానీ అయినా కూడా అవి కూడా రాయకూడదు, పేషెంట్స్కి ఇబ్బంది జరగకూడదు. మీరు నాకు మంచిగా నా దృష్టికి తీసుకురావడం జరిగింది, మంచిది, వాళ్ళు మంచిదైంది. దాన్ని కూడా నేను స్టాప్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాను. సంబంధిత వైద్యులు కానీ సంబంధిత సిబ్బంది కానీ అందరి మీద కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. అవసరమైతే మళ్ళీ మళ్ళీ అలాంటివి వస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా స్కానింగ్ పరీక్షల గురించి మీకు ఒక విషయం నేను క్లారిఫై చేయదలుచుకుంటున్నాను. మనకేంటంటే ఇక్కడ రేడియాలజిస్ట్ డాక్టర్ ఉండాలి మామూలుగా అయితే. అన్ని స్కానింగ్లు అప్పుడు మొత్తం స్కానింగ్లు గర్భిణీస్త్రీలే కాకుండా మిగతా స్కానింగ్లు కూడా ఇక్కడే చేస్తాం. అయితే మనకు రేడియాలజిస్ట్ పోస్ట్ లేదు ఇక్కడ మనకి. అందువల్ల మిగతా స్కానింగ్లు కొన్ని పేషెంట్ రిక్వెస్ట్ చేసేటప్పుడు రాసేదానికి అవకాశం ఉంది. అలాగే గర్భిణీ పరీక్షలకు కూడా గైనకాలజిస్టులు మాత్రమే ఇక్కడ స్కానింగ్ చేస్తున్నారు, రేడియాలజిస్ట్ డాక్టర్ చేయట్లేదు. గైనకాలజిస్ట్ డాక్టర్లు అందులో బాగా సబ్జెక్ట్ ఉంటుంది కానీ పూర్తి స్థాయిలో నాలెడ్జ్ ఉండదు. డీటెయిల్గా ఎగ్జామినేషన్ ఒక కనీసం మినిమం ఒక టెస్ట్, ఎందుకంటే లోపల బిడ్డ అవయవాలు ఒక్కోసారి స్కానింగ్ కూడా అందకపోవచ్చు, అలాంటివి ఉంటాయి కొన్ని. అవి వాటి కోసం అని టిఫా స్కాన్ అడ్వైజ్ చేస్తున్నాము. ఈ టిఫా స్కాన్ కూడా గవర్నమెంట్ దృష్టిలో ఉంచుకొని ప్రైవేట్ హాస్పిటల్స్లో రేడియాలజిస్ట్ ఉంటే టైఅప్ అయిపోయేసి వాళ్ళతో అది కూడా ఫ్రీగా చేయాలి. ఆ స్కానింగ్కు కొద్దిమంది ప్రైవేటు వైద్యులు సుముఖంగా లేరు. అయినప్పటికీ కూడా వాళ్ళని కన్విన్స్ చేసి, దయచేసి మీరు కూడా ఏదన్నా వాళ్ళతో కొద్దిగా రిక్వెస్ట్ చేసి కన్విన్స్ చేస్తే వాళ్ళకు ఆ సర్వీసెస్ కూడా టిఫా స్కాన్ కూడా ఉచితంగా లభించేదానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయబోతున్నాము. ఆ విషయాన్ని మీకు మనవి చేస్తున్నాను. ఆ తర్వాత ల్యాబ్ టెస్టులు, ఇప్పుడు ల్యాబ్ను పూర్తిగా డీటెయిల్గా పరీక్షించడం జరిగింది. ఎందుకంటే ఈ హాస్పిటల్ మీద ఫస్ట్ నుంచి కూడా ల్యాబ్ టెస్టులు, స్కానింగ్ టెస్టులు బయటికి రాస్తున్నారు అనేటువంటి ఆరోపణలు అప్పుడప్పుడు వినిపిస్తున్నాయి కాబట్టి దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. మన ల్యాబ్లో దాదాపు మనకు అత్యంత అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్స్, మరి వచ్చే సెంట్రిఫ్యూజెస్ కానీ, సెమీ ఆటోమేటిక్ అనలైజర్స్ కానీ, ఫుల్లీ ఆటోమేటెడ్ అనలైజర్స్ అంటే ఒక్కోటి 30 lakhs rupees machine అది. అలాంటి మెషిన్స్ కానీ, తర్వాత సిబిపి అనలైజర్ కానీ, ఈఎస్ఆర్ ఎలక్ట్రోలైట్ అనలైజర్ కానీ, అట్లాగే దాంతోపాటుగా కోయాగ్యులేషన్ అనలైజర్ కానీ, ఇలాంటివి అంటే అటువంటివి అసలు మేము మా లైఫ్లో మేము ఎక్స్పెక్ట్ చేయము ఇలాంటి హాస్పిటల్లో ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయని. ఇలాంటి ఎక్విప్మెంట్ నాకు తెలిసి ఏ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా అందుబాటులో ఉండదు. కానీ ఒక థైరాయిడ్ టెస్ట్ మాత్రం అందుబాటులో లేదు. అది కూడా మేము ఆల్రెడీ గతంలో కలెక్టర్ గారికి కూడా చెప్పాము. కలెక్టర్ గారు కూడా పైకి రాశారు. ఆ థైరాయిడ్ టెస్ట్ కూడా ఇక్కడే చేసేస్తే మనము ఇంకా ఎలాంటి టెస్ట్ కూడా బయటికి రాసే అవకాశం లేదు. మిగతా టెస్ట్ అన్నీ కూడా ఇక్కడే చేస్తాం. 1-2 టెస్టులు ఎప్పుడైనా ఎమర్జెన్సీగా మనకు ఆఫ్టర్ 4 o'clock కానీ ఎమర్జెన్సీ అప్పుడు కానీ బయటికి రాస్తున్నారని, బయట టెక్నీషియన్స్ ఇక్కడ కొన్ని శాంపుల్ కలెక్ట్ చేస్తున్నారని కూడా నా దృష్టికి వచ్చాయి. అలాంటివి స్పెసిఫిక్గా మీరు నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా అందుకు బాధ్యులైనటువంటి డాక్టర్స్ మీద కానీ, అవసరమైతే ఆర్ఎంఓ గారు కానీ, సూపరింటెండెంట్ మీద కానీ తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాము. అందులో ఎలాంటి ఉపేక్షించే సమస్య లేదు ఎవరైనా కూడా. ఆ తర్వాత వచ్చేసి ఇందాక ల్యాబ్లో పరీక్షిస్తే డైలీ దాదాపు 2000 టెస్టులు చేస్తున్నారు మన దగ్గర. దాదాపు 55,000 టెస్టులు నెలకు చేస్తున్నాము. అంటే 60,000 అంటే సండేస్ తీసేస్తే. తర్వాత ముఖ్యంగా నేను ఇప్పుడు ప్రతి చోట కూడా ల్యాబ్ దగ్గర ఈ రక్త పరీక్షలు ఉచితంగా చేయబడును, ఎన్ని రకాల టెస్టులు, 160 రకాల టెస్టులు ఉచితంగా చేయబడును అని లిస్ట్ ఆఫ్ టెస్టులు కానీ తెలుగులో రాయమని చెప్పిస్తున్నాను. అవే కాకుండా అన్ని పాయింట్స్లో కూడా పబ్లిక్ ఎక్కడైతే ఉంటారో అన్ని చోట్ల కూడా అన్ని పరీక్షలు, అన్ని ట్రీట్మెంటు, వైద్యము ఉచితము అనేటువంటి బోర్డ్స్ పెట్టించమని చెప్తున్నాను. అలాగే ఏదైనా తేడా జరిగితే మా superintendent number, RMO number, DCHS number కూడా అక్కడ డిస్ప్లే చేయమని చెప్పాను. తొందరలో చేస్తారు.
ఎందుకంటే మనము తీసుకున్న తర్వాత మనం ఎవరు తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు, ఏంటి అనే విధంగా మనం వెంటపడకుండా అసలు తీసుకోకుండానే మనం జాగ్రత్తలు తీసుకుంటే, తీసుకోవడానికి అవకాశం లేకుండా చేస్తే బెటర్ అనేటటువంటి నా ఉద్దేశం. ఆ విధంగా చర్యలన్నీ ఇప్పుడు చెప్పడం జరిగింది ఆర్ఎంఓ గారికి, సూపరింటెండెంట్ గారికి. తర్వాత వచ్చేసి ముఖ్యంగా మీరు తీసుకొచ్చింది పోస్ట్ మార్టం అసిస్టెంట్కి మనం సీరియస్గా వార్నింగ్ ఇచ్చాము. అది అలాంటిది మీరు స్పెసిఫిక్గా ఏదైనా నా దృష్టికి తీసుకొస్తే మాత్రం అవసరమైతే వాళ్ళని పోస్ట్ మార్టం అసిస్టెంట్ కానీ సంబంధిత డాక్టర్ని కానీ అవసరమైతే సస్పెండ్ చేయడానికి కూడా వెనుకాడే సమస్య లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఇంకా అవైలబిలిటీ ఆఫ్ డాక్టర్స్ ఖచ్చితంగా 9 to 4 అందుబాటులో ఉండాలి. బ్లడ్ టెస్ట్లు కూడా 9 to 4 తర్వాత కూడా ఆఫ్టర్ 4 నుంచి మార్నింగ్ 8 వరకు కూడా టెస్ట్ ఉచితంగా చేయబడును. అక్కడ డ్యూటీలో ఉన్న టెక్నీషియన్, డ్యూటీలో ఉన్న డాక్టరు, డ్యూటీలో ఉన్న ఫార్మసిస్టు, వీళ్ళ ముగ్గురు నంబర్లు కూడా ఫోన్ నంబర్తో సహా డీటెయిల్స్ అక్కడ డిస్ప్లే చేయమని చెప్తున్నాను. అంటే అవసరమైతే ఆ ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఇవ్వాల్సిందే, తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది. ఇకపోతే మీరు ఇచ్చినటువంటి చిన్న చిన్న సమస్యల గురించి చెప్పారు. డాక్టర్ గారు వచ్చిన తర్వాతనే బాగా కంట్రోల్ అయినాయని చెప్తున్నారు గతం కంటే కూడా. ఇప్పుడు కూడా నేను మామూలుగా ప్రెషర్ కూడా సూపరింటెండెంట్ గారికి చెప్తూనే ఉన్నాను, మీరు జాగ్రత్త చూడండి. Sattenapalli hospital centrally located hospital, జిల్లాలో సెంటర్లో బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్, మంచి సర్వీసెస్ ఇవ్వాలి. తర్వాత మనకు బిల్డింగ్ ఒకటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ సెంట్రల్లీ లొకేటెడ్గా ఉండటం వల్ల ఏరియా తక్కువ ఉంది, ప్లేస్ తక్కువ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఓపీ ఉందండి, అక్కడే ల్యాబ్, అక్కడే ఓపీ రాయడం అనేసరికి చాలా కంజెస్ట్ అయిపోతుంది. అందువల్ల పేషెంట్స్కి చాలా ఇబ్బందికరంగా ఉంది. నేను గమనించింది ఇప్పుడు కొంచెం ఓపీ ఇంకా డబుల్ స్పేస్ ఉంటే వెయిటింగ్ ప్లేస్.